Rarandoi Ammamma Intiki. ఇది చూడండి, తెల్ల జిల్లేడు చెట్టు. దీనివల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయంటే మామూలు కాదు. ఇప్పుడు మోకాళ్ళ నొప్పులు అనుకోండి, ఇప్పుడు కొంతమందికి రొమటాయిటిస్, ఆర్థరైటిస్, అదే కీళ్ళవాతం, వాళ్ళు ఈ ఆకులు తెచ్చుకొని దీని మీద కొంచెము నువ్వుల నూనె రాసి కొద్దిగా వేడి చేసి ఆ మోకాళ్ళ చుట్టూత కనుక వేసి కట్టుకొని తెల్లారికి కట్టిప్ప తీసేయండి. అట్టా నాలుగు ఒక వారం రోజులు చేస్తే మీ మోకాళ్ళ నొప్పులు తగ్గిపోతాయి. ఇప్పుడు కడుపు నొప్పి, డేట్ వచ్చే టైంలో కడుపు నొప్పి, ఇప్పుడు ప్రతి పిల్లలకి అదే కడుపు నొప్పి, పీసీఓడీలు అవి ఉంటాయి కదా. అందుకని మీరేం చెయ్యాలంటే కడుపు నొప్పి ఉండేవాళ్ళు, డేట్ వచ్చినప్పుడు కడుపు నొప్పి వచ్చేవాళ్ళు ఇది ఇలాంటి లేత ఆకులు తీసుకోండి. ఇట్లాంటి లేత ఆకులు తీసుకొని దీన్ని దంచాలి. కొంచెం పసుపు, కొంచెము ఉప్పు, సైంధవ లవణం వేసి దంచి శనగ్గింజ అంత ట్యాబ్లెట్లు చేసుకోండి. చేసుకొని దాన్ని రోజు ఉదయము సాయంత్రం మింగండి. ఫస్ట్ డేట్ వచ్చి, రేపు డేట్ వచ్చి దానికి మనకు ముందుగానే సిగ్నల్స్ వస్తుంటాయి కదా, అప్పటి నుంచి ఉదయం సాయంత్రం ఖచ్చితంగా ఇదిగో ఎంత ట్యాబ్లెట్లు చేసుకోండి. అదే తెల్ల శనగలు ఉంటాయి, నానితే ఎంత వచ్చిద్ది అంత ట్యాబ్లెట్ చేసుకోండి. ఉదయం ఒకటి సాయంత్రం ఒకటి వేసుకోండి. ఆ మూడు రోజులు అది తగ్గటమే కాకుండా బ్లీడింగు ఎంతవరకు అవ్వాలో అంతే సమంగా అయ్యిద్ది. ఇంకా గర్భాశయంలో లోపాలన్నీ తుడిచిపెట్టుకుపోతాయి అన్నమాట. అంత సూపర్గా పనిచేసిద్ది ఈ తెల్ల జిల్లేడు. ఇంకా ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి తెల్ల జిల్లేడు వల్ల. అన్నీ మీకు కొంతమంది ఏమంటారంటే జిల్లేడు పాలు తగిలితే కళ్ళు పోతాయి. నిజమే, కళ్ళు పోతాయి. కానీ జిల్లేడు పాలు తగలకుండా దీంట్లో దీనికి ఎన్నో వైద్యాలు చేయాలి, చెయ్యొచ్చు. పిల్లలకి పది రోజుల తర్వాత వంట ఆముదంలో ఇదిగో ఇంత చిన్న మొగ్గలు, జిల్లేడు మొగ్గ, ఇది ఎలాంటిది, ఇంత చిన్న మొగ్గ ఒకటేసి ఇది పది రోజుల పిల్లల దగ్గర నుంచి వేయొచ్చు. ఈ జిల్లేడు మొగ్గ ఆముదంలో వేసి కాసి ఇది బాగా బ్రౌన్ కలర్ మాడిపోయినట్టు వచ్చింది. అప్పుడు లేదు దీన్ని కూడా వేలుతోటి చక్కగా కలిపేస్తే కలిసిపోయిద్ది, అంటే నలిగి కలిసిపోయిద్ది. ఆ ఆముదం కనుక పెడితే పిల్లలకి జలుబు, దగ్గు, వాతము, పొట్ట నొప్పి అన్నీ తగ్గిపోతాయి. తగ్గిపోయి బాగా ఆకలి అయ్యిద్ది, ఫ్రీగా మోషన్ అయ్యిద్ది, చక్కగా ఆరోగ్యంగా ఉంటారు పిల్లలు. అలా చేయొచ్చు. మా పిల్లలకి అందరికి మేము పెట్టాము. ఇది మునగపూత అది కూడా వేసి పెట్టేవాళ్ళం ఆముదంలో. వేప చెక్క, మునగపూత ప్రతిసారి ఒక్కోటి ఒక్కోటి మార్చి మార్చి జిల్లేడు పూత ఒకసారి పెడితే ఒక వారంలో ఒక వారంలో వేప చెక్క, ఒక వారంలో మునగాకు, మునగాకు కాదు మునగపూత అట్టా ఒక వారంలో వామిటాకు పువ్వులు అట్టేసి పెట్టేవాళ్ళు పిల్లలు ఆరోగ్యంగా పెరుగుతారు, ఎలాంటి జబ్బులు లేకుండా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు మనకి చాలామందికి ఆస్తమా, ఊపిరితిత్తుల్లో నెమ్ము అని అసలు జలుబుకు సంబంధించిన ఏ అయినా సరే ఇది నేను తయారు చేస్తా. తాతయ్యకి కూడా ఉంది, అందుకని పూలు కోస్తున్నాను. ఈ తెల్ల జిల్లేడు పూలు తీసుకెళ్ళి నీడన మూడు రోజులు ఎండించి తర్వాత ఎండలో పెట్టి వీటిని పొడి చేసి వీటికి సమానంగా మిరియాలేసి బాగా దంచి మెత్తటి పౌడర్ చేసి తేనేసి దీనిలో చిన్న చిన్న మిరియాల గింజ అంత ట్యాబ్లెట్లు చేసి ఉదయం పరగడుపున, సాయంత్రం అన్నం తిన్న తర్వాత పడుకోబోయేప్పుడు ఇది ఒక్కటే వేసుకొని గోరువెచ్చటి నీళ్ళు కనుక తాగితే నలభై రోజుల్లో మీకు ఎంత మొండిగా ఉండ ఆస్తమా, ఉబ్బసం, దగ్గు, జలుబు, ఊపిరితిత్తులు క్లియర్ అయిపోతాయి అన్నమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేయొచ్చు.